Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ములకలచెరువు టమేటా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇది వచ్చేసి పదకొండో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు. సన్నము, నాజూకు, మీడియం సైజు వచ్చేసరికి. అంతకంటే రేట్లు తెలుసుకునే ముందు, అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. బెల్ బటన్ నొక్కండి. అందరికంటే ముందుగా వీడియో అయితే అందుతుంది. రేట్లు వచ్చేసరికి పదహైదు కేజీల బాక్స్, ముప్పై కేజీల బాక్స్ వచ్చేసి త్రీ రేట్ కాయలు ప పది రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే ఉంది. ఆ సెకండ్ క్వాలిటీ వచ్చేసి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే, వంద, నూట యాభై, నూట డెబ్బై రూపాయలు అయితే ఉంది. అలాగే first and first quality top and top రేట్లు నూట యాభై, నూట యాభై, నూట రెండు వందలు, రెండు వందల ఇరవై ఐదు అట్లా అయితే ములకలచెరువు రేట్లు అయితే ఉన్నాయి. నిన్న రేట్లు వచ్చేసేసరికి నూట ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ ఉన్నింది. పక్కన రే అన్ని టమాటా మార్కెట్లలో రెండు వందలు, నూట యాభై అయితే ఉన్నాయి. ఇదే అండి వాళ్ళ వీడియో. నచ్చినట్టు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.